శ్రీ గురు విష్ణు సూర్యం యాజ్ఞవల్క్యం జనకం శుకం చ సాందీపమీశం కృష్ణం చ అర్జునం వందే గురున్మే గురుపాదుకాం. శ్రీ గురు ప్రార్థన. గురుచరణం మద్గురుచరణం గురుచరణం భవభయహరణం ద్వాదశి షోడశి ధర్మబోధకం ఆగమ నిగమాతీత విచారం గురుచరణం మద్గురుచరణం గురుచరణం భవభయహరణం షడ్భ్రమహరణం షడోర్మిరహితం గురుచరణం మద్గురుచరణం గురుచరణం భవభయహరణం జగత్భ్రాంతిహర జన్మ కర్మహర సర్వపూర్ణ సువిచారసాగరం గురుచరణం మద్గురుచరణం గురుచరణం భవభయహరణం నిర్మల నిశ్చల నిర్గుణధామం గురుచరణం మద్గురుచరణం గురుచరణం భవభయహరణం శ్రీహరి ప్రకటిత శ్రీకరయోగం దినకరేందు గురుధీర సుజ్ఞానం గురుచరణం మద్గురుచరణం గురుచరణం భవభయహరణం యాజ్ఞవల్క్యయోగీంద్ర సేవితం యాదవేంద్ర శ్రీమాధవచరితం గురుచరణం మద్గురుచరణం గురుచరణం భవభయహరణం పొన్ యాదవేంద్ర శ్రీమాధవచరితం పొన్నాల్ రాజయ పూర్ణయోగి గురు పాపయ నమ్మిన పావన చరణం గురుచరణం మద్గురుచరణం గురుచరణం భవభయహరణం. శ్రీమద్ శివరామదీక్షిత అచల గురుపీఠ సద్గురు సార్వభౌములగు శ్రీ పీల్కాన శంకర ప్రభువుల వారు. వేద వేదాంత పారీణం భక్తాభీష్టఫలప్రదం సర్వాతీతమనిర్వాచ్యం శంకరేంద్రం నమామ్యహం. శ్రీమద్ శివరామదీక్షిత అచల గురుపీఠాధిపతి శ్రీ దయానంద పొన్నాయాల రాజయార్య రాజయోగి గ్రంథ ముద్రాంకితకర్త అచల గురుపీఠాధిపతి. శ్రీ గురుభ్యో నమః. సర్వగుణసంపన్నం సాధుమార్గవర్తనం చలానందాంకం సుబ్బారావు గురుం భజామ్యహం. సతీమణి వెంకటశేషమాంబ గారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమతసమ్మతం పరిపూర్ణబోధోపదేశికం శ్రీపూర్ణానందాంకం లక్ష్మీనాంచారయ్య గురుం భజామ్యహం. కస్తూరి కమలకుమారి సమేతం.
సర్వసంశయఛేదనం పరిపూర్ణబోధోపదేశికం శ్రీనిత్యానందసాయన పూర్ణచంద్రరావు గురుం భజామ్యహం.